నమస్తే, కుండలిని మూలశక్తి ఛానల్ తరఫున స్వాగతం. ఈరోజు క్విజ్లో ఎథరిక్ బాడీలో ఉన్న shatchakras, అవే భౌతిక శరీరంలో ఎండోక్రైన్ గ్రంథులుగా ఉండి శరీరాన్ని సమతుల్య పూర్ణ ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. ఈ shatchakras వాటి యొక్క సంబంధిత బీజాక్షరముల గురించి ముక్తసరిగా తెలుసుకుందాం. ప్రశ్న ఒకటి, ఈ చక్రం యొక్క బీజాక్షరం ఏమిటి? ఏ బీజాక్షరం వం, బి బీజాక్షరం లం, సి బీజాక్షరం రం, డి బీజాక్షరం హం. ప్రశ్న రెండు, ఈ చక్రం యొక్క బీజాక్షరం ఏమిటి? ఏ బీజాక్షరం యం, బి బీజాక్షరం ఓం, సి బీజాక్షరం వం, డి బీజాక్షరం లం. ప్రశ్న మూడు, ఈ చక్రం యొక్క బీజాక్షరం ఏమిటి? ఏ బీజాక్షరం రం, బి బీజాక్షరం ఓం, సి బీజాక్షరం లం, డి బీజాక్షరం యం.
ప్రశ్న నాలుగు. ఈ చక్రం యొక్క బీజాక్షరం ఏమిటి? ఏ బీజాక్షరం ఓం, బి బీజాక్షరం రం, సి బీజాక్షరం హం, డి బీజాక్షరం ఎం. ప్రశ్న ఐదు. ఈ చక్రం యొక్క బీజాక్షరం ఏమిటి? ఏ బీజాక్షరం ఎం, బి బీజాక్షరం హం, సి బీజాక్షరం రం, డి బీజాక్షరం లం. ప్రశ్న ఆరు. ఈ చక్రం యొక్క బీజాక్షరం ఏమిటి? ఏ బీజాక్షరం లం, బి బీజాక్షరం వం, సి బీజాక్షరం రం, డి బీజాక్షరం ఓం.